హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు urea కోసం రైతులు రోజంతా పడిగాపులు కాసిన urea బస్తాలు దొరకడం లేదు. గత ప్రభుత్వంలో urea బస్తాలు అందుబాటులో ఉండేవి. మరి ఈ ప్రభుత్వంలో ఎందుకో urea బస్తా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి వినతి ఏంటి అంటే, రైతులకు సమయానికి urea బస్తాలు కావచ్చు, డిఏపి బస్తాలు కావచ్చు, మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన సరుకులు కావచ్చు, సమయానికి వాళ్లకు అందే విధంగా చూడాలనేది నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే రైతులు చాలా కష్టపడి వ్యవసాయం చేస్తున్నారు. అధిక వర్షం వచ్చినా రైతులు నష్టపోతున్నారు, వర్షం పడకపోయినా రైతులు నష్టపోతూ ఉంటారు. నష్టపోయినా కూడా వ్యవసాయాన్ని మానేయకుండా వ్యవసాయం చేస్తూ దేశానికి అండగా నిలుస్తున్నారు. అలాంటి రైతుకు ప్రతి ఒక్కరూ గౌరవించాలి. సామాజిక కార్యకర్తగా నా బాధ్యత. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు బాధ్యతాయుతంగా రైతులకు అండగా నిలవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.